అందరికీ నమస్కారాలు అండి. మే పదమూడవ తేదీ జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరు విజేతగా నిలవబోతున్నారు? తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఆధిక్యంలో ఉంటుందా, వైఎస్ఆర్సీపీ ఆధిక్యంలో ఉంటుందా అనే దాని మీద చాలామంది ఉత్కంఠంగా, ఉత్సాహంగా చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు ఫలితాల కోసం. ఇక్కడ విషయం ఏంటంటే రెండు పార్టీలు కూడా, రెండు అంటే తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి, అలాగే వైఎస్ఆర్సీపీ రెండు కూడా మేమే అధికారంలోకి వస్తాం, మేమే అధికారంలోకి వస్తామని మాట్లాడుతున్నారు. వైఎస్ఆర్సీపీ అయితే ఒక అడుగు ముందుకేసి జూన్ పదో తేదీన మేము వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తున్నాం కూడా మాట్లాడుతున్నారు. ఈ ప్రమాణ స్వీకారం మహోత్సవం గురించి వైజాగ్లో అన్ని హోటల్స్లో కూడా బుకింగ్లు జరిగిపోయి అడ్వాన్స్ అందరూ కూడా రూమ్లన్నీ బుక్ చేసేసుకుంటున్నారు. ఇది అది కూడా ప్రచారం కూడా భయంకరంగా చాలా భారీగా జరుగుతుంది. ఈ ప్రచారం నిజమా అబద్ధమా అని అంటే మనకు ఉన్న వివరాలు బట్టి, మనం తీసుకున్న వివరాలు బట్టి చూస్తే ఇది పూర్తిగా అబద్ధమే తప్ప నిజం కాదన్నది కూడా మనకి అర్థమవుతుందండి. మరి ఎవరు అధికారంలో రాబోతున్నారు అని అంటే ఏ సర్వేలు చూసుకున్నా, ఏ పత్రికలు చూసుకున్నా, ఏ రకంగా చూసుకున్నా సరే ఖచ్చితంగా నూటికి నూరు పాలు ఎన్డీఏ కూటమి అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి రేపు అధికారంలో రాబోతుంది, ఖచ్చితంగా అధికారం చేపట్టబోతుంది అన్నది మనకి స్పష్టంగా మనకు అర్థమవుతుందండి. మరి ఎలాగా అంత గ్యారంటీగా ఎలా చెప్తున్నారంటే ఏ రకంగా చూసుకున్నా సరే ఓటింగ్ సార్లు కానీ పోలింగ్ సార్లు కానీ మొత్తం చూసుకుంటే అన్ని రకాలుగా కూడా. అందుకే మనం ఏంటంటే post pre poll, post poll అంటే ఓటింగ్కి ముందు ఒకలా ఉంటుంది, ఓటింగ్ తర్వాత కూడా విశ్లేషణ చేసుకున్న తర్వాత అన్ని రకాలుగా విశ్లేషణ చేసుకున్న తర్వాత ఇరు పార్టీలు కూడా ఇప్పుడు ప్రజెంట్ మాట్లాడుతున్న పరిస్థితి ఏంటంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రం కాన్ఫిడెంట్గా మాట్లాడలేకపోతున్నారు. ఏంటంటే తర్వాత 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 వాళ్ళకి అర్థమైంది వాస్తవం ఏంటన్నదని. ఇది అర్థం అవడానికి వాళ్ళకి దాదాపు పది రోజులు పట్టింది. మరి కొంతమంది మేధావులకైతే రాజకీయ పరిజ్ఞానం, రాజకీయ విశ్లేషణ బాగా అవగాహన ఉన్న వాళ్ళకైతే ముందుగానే అర్థమైంది అనుకుంటాను నేను. బట్ ఇది పరిస్థితి అండి. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ సింగిల్గానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటంత సంఖ్య పొందుతుందని, అలాగే జనసేన కూడా మంచి సీట్లు ఇరవై ఒక సీట్లలో పదిహేను సీట్ల పైన జనసేన పొందబోతుందని, బీజేపీ కూడా పది సీట్లకి ఐదారు సీట్లు బీజేపీ కూడా రాబోతుందని మనకు ఒక అంచనాకి మన పరిశీలకులు కానీ, అలాగే విశ్లేషణ కానీ, తర్వాత సర్వేలు కానీ కొంచెం చెప్తున్నాయండి. ఇందులో ముఖ్యంగా కొన్ని కొన్ని టాప్ సీట్లు మాత్రం తెలుగుదేశం పార్టీ కొంతమంది ప్రముఖులు ఇందులో ఓడిపోబోతున్నారని కూడా మనకు అర్థమవుతుందండి. వైఎస్ఆర్సీపీ ప్రముఖులు అయితే చాలామంది ఓడిపోతున్నారు, అది వేరే సంగతి. ఎందుకంటే ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకత మూటకట్టుకుని వాళ్ళు ఏ పని చేయలేదు కాబట్టి ఇరవై నాలుగు గంటలు తెలుగుదేశం పార్టీ నాయకులు తిట్టడం, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ తిట్టడమే ఉద్యోగంగా, అది వృత్తిగా, అంటే మంత్రి బాధ్యతలు పక్కన పెట్టేసి ఇదే వృత్తిగా ఇదే ఉద్యోగంగా వాళ్ళు తీసుకొని చేశారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు దానికి తగిన మూల్యం ప్రజల నుండి చెల్లించుకోబోతున్నారు. కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా నూతన ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. మనకున్న విషయం ఇన్ఫర్మేషన్ ప్రకారం చంద్రబాబు నాయుడు గారితో పాటు టోటల్గా పద్దెనిమిది మందితో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అందులో ఇద్దరు జనసేన మంత్రులు, ఒక బీజేపీ మంత్రి కూడా ఉండబోతున్నారు అన్నది మనకు తెలిసిన విషయం విషయం విషయము. కాబట్టి రేపు తెలుగుదేశం పార్టీ కూటమి, జనసేన బీజేపీ కూటమి రాష్ట్రంలో నూతనంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది అన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదన్నది మనకు వచ్చిన సమాచారం. Thank you, thank you.